ఏపీలో ycp ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో విసిగిపోయి ఉన్న జన బాహుళ్యంలోని అనేక వర్గాలు పాలనలో మార్పుని కోరుకున్నాయి. అందుకు తమ వంతు బాధ్యతగా కృషి చేయాలని సంకల్పించాయి. ఈ నిర్ణయం తీసుకున్న వారిలో పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, కార్మిక నాయకులు తదితరులు ఉన్నారు. వీరంతా తమ లక్ష్యం నెరవేర్చడం కోసం ycp ప్రత్యర్థి అయిన tdp కూటమి గెలుపు కోసం స్వచ్ఛందంగా పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రకారం తమ సమయాన్ని, సొమ్ముని వెచ్చించి కూటమి విజయం కోసం వ్యక్తిగతంగానూ వ్యవస్థీకృతంగానూ నిర్విరామంగా శ్రమించారు. వీరిలో గుంటూరు జిల్లాకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, బిఎస్ఆర్ మాడ్యులర్స్ ఇండస్ట్రీస్ అధినేత, Mahanaadu media chairman Bodepudi Venkata Subbarao Guntur, Palnadu, కృష్ణాల్లో పలువురు కూటమి అభ్యర్థుల విజయం కోసం నిర్విరామంగా కృషి చేశారు. అనుకున్నట్లే ఈ ఎన్నికల్లో tdp కూటమి అద్భుత విజయం సాధించడంతో వారి శ్రమ ఫలించినట్లయింది. దీంతో గుంటూరుతో సహా 4 జిల్లాల్లో tdp కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేసిన బిఎస్ఆర్ మాడ్యులర్స్ ఇండస్ట్రీస్ అధినేత, Mahanaadu Media చైర్మన్ బోడేపూడి వెంకట సుబ్బారావును అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నేత మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో tdp కూటమి అభ్యర్థుల విజయం కోసం బిఎస్ఆర్ ఎంతో శ్రమించారని కొనియాడారు.
గుంటూరు జిల్లాలో 7 ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్ ఒకటి tdp విజయదుందుబి మోగించింది. ఈ సందర్భంగా బిఎస్ఆర్ మాడ్యులర్ అధినేత, మహానాడు అధినేత బిఎస్ఆర్ సుబ్బారావు గారికి చిన్న సత్కారం చేశాము. అలాగే కృష్ణా జిల్లా కానివ్వండి, పల్నాడు జిల్లా కానివ్వండి, గుంటూరు జిల్లా కానివ్వండి, ఎక్కువ మెజార్టీ tdp సీట్లు రావడానికి కారణమైన బోడేపూడి సుబ్బారావు గారికి నా అభినందనలు. మాది రెడ్డిపాలెం పంచాయతీ లిమిట్స్, ఇక్కడ గుంటూరు నా ఇన్నర్ రింగ్ రోడ్లో. వారందరి తరపున సుబ్బారావు గారికి మేము కృతజ్ఞత తెలుపుదామని ఇక్కడికి విచ్చేస్తున్నాం.